ఏ ప్రభుత్వం ఏర్పడినా ఆదిలాబాద్ కు అన్యాయమే. తెలంగాణలో మొదటి జిల్లా ఆదిలాబాద్. అత్యధిక అడవులు కలిగి స్వచ్ఛమైన ఆదివాసులు గల జిల్లా ఆదిలాబాద్. అందాలకు నిలవు ఆదిలాబాద్. ప్రకృతి ఒడిలో పచ్చదనంతో పరవశిస్తుంది ఆదిలాబాద్ జిల్లా. తెల్ల బంగారం పండించే బంగారు భూములున్న ప్రాంతం ఆదిలాబాద్. యావత్ తెలంగాణ రాష్ట్రానికి సాగునీరు తాగునీరు అందిస్తుంది ఆదిలాబాద్. ఇవన్నీ ఉన్నందుకేమో ఆదిలాబాద్ అభివృద్ధికి నోచుకోలేదు. అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు తలాపున గోదావరి పారుతున్నా తాగేందుకు గుక్కెడు నీళ్లు లేవు, సాగు చేసేందుకు గుక్కెడు నీళ్లు లేవు. అత్యధిక వర్షపాతం ఇక్కడే నమోదైన నీటిని ఒడిసి పట్టేందుకు ప్రాజెక్టులు లేవు. అయితే అనావృష్టి లేదంటే అతివృష్టితో వ్యవసాయం భారంగా మారింది. ఈ పాపం ఎవరిది? ప్రభుత్వాలు మారుతున్నా ఆదిలాబాద్ కు ఎందుకింత వివక్ష? జిల్లాలో గ్రామాలకు రోడ్లు లేక, అంబులెన్స్ వెళ్ళలేక ఎడ్ల బండ్లపై ప్రసవాలు జరిగే సంఘటనలు కోకోలో ఇక్కడ. కనీస సౌకర్యాలు లేని పాఠశాలలు, మౌలిక సదుపాయాలు లేని పాఠశాలలు లేక చదువులు అలాగే కొనసాగుతున్నాయి. ఉమ్మడి andhrapradesh లో అన్యాయం జరిగింది అనుకుంటే స్వరాష్ట్రం సాధించిన తర్వాత కూడా జిల్లాకు అదే అన్యాయం జరుగుతుంది. బీఆర్ఎస్ పాలనలో జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగింది. జిల్లాకు ప్రత్యేకంగా నిధులు కేటాయించలేదు, పరిశ్రమలు రాలేవు, ఇటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కలేదు. ఇదే పంతాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి congress పార్టీ పైన గంపడ ఆశలు పెట్టుకున్నటువంటి జిల్లా వాసులకు నిరాశ మిగిలింది. ఈ బడ్జెట్ లో ఆదిలాబాద్ వాసుల ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ కేటాయింపులు జరగలేవు. కుప్టి ప్రాజెక్టు నిర్మాణం జరిగితే ఈ ప్రాంతానికి ఎంతో కొంత వ్యవసాయ రంగానికి లాభం చేకూర్చుతుందని ప్రజల భావన. కానీ కుప్టి ప్రాజెక్టుకు ఈ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం అనేది తీవ్ర నిరాశకు గురిచేసింది. అట్లాగే కుంటాల వాటర్ ఫాల్ అభివృద్ధిపై గానీ, గ్రామీణ ప్రాంతాలకు రోడ్ల సౌకర్యాలపైన గానీ congress పార్టీ ఆదిలాబాద్ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసింది. బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు తీవ్రంగా ప్రజా సమస్యలపైన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదిక అందిస్తున్నప్పటికీ ప్రభుత్వం సహకరించడం లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆశలన్నీ కూడా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క పైన పెట్టుకున్నారు ఆదిలాబాద్ ప్రజలు. మరి సీతక్క ఆమె యొక్క నిధుల ద్వారా ఆదిలాబాద్ కు న్యాయం చేకూరుస్తుందా లేదా నాకెందుకు లే అని అలాగే వదిలేస్తుందా? వేచి చూడాల్సిన పరిస్థితి ఆదిలాబాద్ ప్రజలది.